Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను పెసరపప్పుతో మంచి హల్వా అయితే చేయబోతున్నాను. పెసరపప్పు స్వీట్ అంటారు దీన్ని. మంచిగా బెల్లంతో చేసుకుందాము, చాలా మంచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. నేనైతే పెసరపప్పుతో చేస్తున్నాను. ఇప్పుడు మనము ఒక గంజులో ఆయిల్ పోసుకోవాలి, లేకుంటే నెయ్యి పోసుకోవాలి. నాకు నెయ్యి ఎంత వెతికినా దొరకలేదు, అందుకోసమని నేను నూనె పోసుకొని కొంచెం నెయ్యి వేసుకొని చేస్తున్నాను. ఇప్పుడు వీటిని డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందాము. మంచిగా వేయించుకోవాలి వీటిని. చూసారు కదా, ఈ విధంగానైతే వేయించుకుందాము. లైట్గా వేగితే సరిపోతుంది. ఇది లైట్గా వేయించుకుందాము. ఇప్పుడు ఇవి వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం పెసరపప్పు వేయించుకున్నాము. పెసరపప్పు వేయించుకోవాలి బాగా, ఎందుకంటే పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకుందాము. ఇప్పుడు దసరా వస్తుంది కదా, దసరా పండగ అప్పుడైతే మంచిగా సత్తు వేసుకుంటారు పెసరపప్పుతోనే, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనైతే మనము ఒక గ్లాసెడ్ వాటర్ పోసుకొని ఉడకబెట్టేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మంచిగా ఉడకనిద్దాము. చూసారు కదా, ఈ విధంగానైతే ఉడకబెట్టేసుకుందాం. ఇది మంచిగా ఉడకాలి మెత్తగా. ఇలా సగం ఉడుకుతుంది, సగం ఇంకా ఉడకాలి. కానీ ఇప్పుడు మనము ఇందులో ఏమేమి వేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఇందులోనైతే మనం ఇలాచీలు వేసుకుందాం. ఇలాచీలు ఇలా చేసుకొని కలుపుకుందాము. తర్వాత బెల్లం తురుము ఒక కప్పుకు ఒక కప్పు బెల్లం తురుము వేసేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది మంచిగా కరగాలి బెల్లం అనేది. ఇప్పుడు స్వీట్ కోసము లైట్గా చక్కెర వేసుకుందాం. లైట్గా చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా కరిగి ఇది మెత్తగా ఉడకాలి. ఆ విధంగా మెత్తగా ఉడికిద్దాము.
మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇలా పప్పు పప్పు చేసుకోవచ్చు, లేకపోతే ఇంకా మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనైతే మనము డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. లాస్ట్కు మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా అయిపోతుంది. చూసారు కదా, మన హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, పెసరపప్పుతోటి హల్వా సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది అంతే. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకొంచెం పెసరపప్పును ఉడికించండి అంతే. మీకు ఇది కనుక నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.